అప్పుడప్పుడు ఇట్లా పైకి అనరాదు. మహాదేవ శ్రీమాత్రే నమః. లాస్ట్ టైం Amavasya రోజు ఒక చక్కటి పరిహారం చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా ఒక నిమ్మకాయతోటి రేపు ఇది మీరు సాయంకాలము లోపు లేదా ఉదయము 10, 10:30 ప్రాంతంలోనే చేసుకోండి. ఒక నిమ్మకాయను తీసుకొని దీన్ని నిమ్మకాయ చెక్కను రెండుగా కూడా కట్ చేసి దీన్ని ఇందులో లవంగాలు డిప్ చేయండి. ఇందులో ఎన్ని అంటే ఒకటి గింజలు తీసేయండి లవంగాల్లో ఉన్నటువంటివి, ఈ మన నిమ్మ చెక్కలో ఉండేటువంటివి తీసేసి చక్కగా పువ్వు ఉన్నటువంటి తీసుకోండి. 1 2 2 3, కొంచెం దగ్గరికి రా, ఇది దగ్గరగా చూపి కనబడుతుంది కదా. రిపీట్ ఇలా 1 2 3, ఇదిగోండి 4 5 6 7 8, ఎన్ని పడితే అన్ని ఇలా చక్కగా కూడా పువ్వుతో ఉండేటువంటి లవంగాలను ఇలా డిప్ చేసుకొని మధ్యలో కర్పూరం పెట్టేసేయండి. ఇది నరఘోషకు కావచ్చును, ఇంట్లో ధనానికి సంబంధించి కానీ చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకి ఇవ్వబోతూ ఉంటుంది. ఈ విధంగా అంటించిన తర్వాత వెలిగించేసేయండి. అవి మొత్తము కూడా కాలిపోవాలి. ఇందులో ఈ నిమ్మ చెక్కలో ఉండేటువంటి లవంగాలు ఏవైతే పెట్టామో పువ్వుతోటి, ఈ మొత్తము కూడా మనకు ఈ యొక్క కర్పూరముతో కంప్లీట్గా కూడా కాలిపోయేటువంటి పరిస్థితి. ఇది మీరు ప్రదోష కాలంలో కానీ లేదా ఉదయం 10, 10:30 ప్రాంతంలో కానీ చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మరి దీని ఫలితం ఏమిటి అనేటువంటి ఒకసారి మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, ఓకేనా? రైట్, కట్ చేయి.